Hey guys, welcome back to my channel. ఇదైతే మా చెల్లి Sendoff Party, ఒక చిన్నదనమాట, చిన్న సెలబ్రేషన్ అనే చెప్పొచ్చు. నేను ఆల్రెడీ చెల్లిది ప్యాకింగ్ కానీ అదంతా వీడియో ఒక ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. అదొక ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను. సో మీరు వెళ్ళి ప్లీజ్ చెక్ చేయండి. ఇదైతే మా చెల్లి వెళ్ళే రోజు ఒక ఫోర్ అవర్స్ ముందనమాట, అంతే. సో ఇదంతా కూడా ఇదంతా ఎక్స్పీరియన్స్ అనేది ఈజీగా అయితే రాలేదు. మనం చూసే వీడియోస్ని బట్టి మనం ఎవరిది జడ్జ్ చేయొద్దు, ఈవెన్ నేనైనా అంతే. సో ఏ సెలబ్రేషన్ అయినా మాకు అంత ఈజీగా రాదు, ఇది కూడా అంతే. సో నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది మీకు తెలుసుకోవాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను తప్పకుండా చెప్తాను. సో మాకు అది తెలుసు కాబట్టి హ్యాపీనెస్ అంత ఈజీగా రాలేదు కాబట్టి చిన్నగైనా పెద్దగైనా మేము సెలబ్రేట్ చేసుకుంటాము. అందులో ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటి ఇలాంటివి చేస్తున్నప్పుడు మాత్రం చాలా రిస్క్లు ఉంటాయి. మనకి సపోర్ట్ చేసే వాళ్ళకంటే క్రిటిసైజ్ చేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. అవసరమా వెళ్ళడము, ఇలాంటి చాలా చాలా వాటి తర్వాత ఫేస్ చేసిన తర్వాత కొన్ని ఇయర్స్ తర్వాత ఇదంతా. సో ఇదంతా ఆటోమేటిక్గా వచ్చిన ఒక ఎక్స్పీరియన్స్ అయితే కాదు, ఒక జర్నీ అయితే కాదు. సో ఇదైతే అస్సలు ఈజీ కాదు మా జ మేము తీసుకున్న స్టెప్ అయితే. ఎందుకంటే మా దాంట్లో అమ్మాయిలు వెళ్ళడం చాలా తక్కువ. అందులో ఆల్రెడీ ఫస్ట్ టైం ఒకసారి రి రిజెక్ట్ అయిందనమాట. సో దాని తర్వాత అందరూ కూడా అవసరమా అవసరమా అనేవాళ్ళే. సో బట్ నేను ఒక్కటే నమ్ముతాను, అబ్బాయిలకి ఎంత అవసరమో అమ్మాయిలకి అంతకంటే ఇంకా ఎక్కువ అవసరం ఇండిపెండెంట్గా ఉండడము. అది ఎస్పెషల్లీ ఈ జనరేషన్లో. ఒక నేను ఒక ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను మా చెల్లిని పెద్దవాళ్ళు ఉండడం చిన్నవాళ్ళకి ఎప్పటికైనా సరే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట లైఫ్కి. వేరే వాళ్ళవి కూడా అవసరం లేదు ఎక్స్పీరియన్సెస్, మన అక్కలవి వాళ్ళవే ఎక్స్పీరియన్సెస్గా వాళ్ళు తీసుకోవాలి. సో బట్ అక్కలైతే ఎప్పటికీ ఎక్స్పీరియన్సెస్ లానే ఒక లెసన్ లానే అయిపోతారు. నాకు యాక్చువల్లీ చాలా డ్రీమ్స్ ఉండే, బట్ అందరికీ ఒకేలా ఉండదు కదా, లక్ ఫేవర్ చేయదు. బట్ నేనైతే అలా ఏమనుకోను, మా చెల్లైనా నేనైనా ఎవరమైనా సరే తను హ్యాపీగా ఉండడమే నాకు ఇంపార్టెంట్. నేను ఎప్పుడు తనని నా చెల్లెలాగా ఎప్పుడు చూడలేదు, తనకు కూడా తెలుసు. నేను ఎప్పుడు తనతో కంపేర్ చేసుకొని ఎవరైనా చేసినా కూడా నేను అసలు పట్టించుకోను. నాకు ఎప్పుడైనా సరే మా బాబు పుట్టక ముందు నుంచైనా సరే తను ఒక బేబీలాగే చూసాను. నాకు ఇప్పటికీ అది అంత పెద్దది అయ్యిందని కూడా నాకు అనిపించదు. ఎప్పటికీ ఆ లవ్ కానీ అఫెక్షన్ కానీ ఎప్పటికీ ఉంటుంది నాకు. నేను ఎమోషనల్ అవుతాను తన విషయంలో, ఎందుకంటే తనని నేను చాలా నమ్ముతాను. సో ఆ ధైర్యంతో నేను తీసుకున్న ఎస్పెషల్లీ ఈ స్టెప్ అయితే సో అంత ఈజీ అయితే కాదు. మా పేరెంట్స్ ఏంటంటే అందరి మాటలు కొంచెం తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. ఎందుకు అవసరమా మనకి ఇలాంటి స్టెప్ తీసుకోవడం, బయట ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు అవన్నీ.
బట్ మన డ్రీమ్స్ మన పైన మనకి నమ్మకం ఉండాలి, మన పేరెంట్స్కి కూడా మన పైన నమ్మకం ఉండాలి, పక్కన వాళ్ళు కాదు. ఇప్పుడు బాగున్నప్పుడు అబ్బా బాగా వెళ్ళింది అని అంటారు, అదే ఏదైనా అవుతే మాత్రం నేను అప్పుడే చెప్పాను ఎందుకు వెళ్ళాను అంటారు. సో ఇదంతా ఒక లైఫ్లో ప్రతి ఒక్కరికి అయ్యే ఎక్స్పీరియన్సెసే. బట్ కొందరు షేర్ చేసుకుంటారు, కొందరు చేసుకోరు. సో నా నేనైతే మా చెల్లిని ఒక్కటే నమ్ముతాను, తను ఎప్పటికైనా ఇండిపెండెంట్గా ఉండాలి. తననే కాదు, తన ఈ జనరేషన్ వాళ్ళందరూ అమ్మాయిలు చదువుకున్నందుకు తప్పకుండా ఏదో ఒకటి చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడే కూడా మనకి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ పక్కన వాళ్ళు కూడా మనకి ఆ రెస్పెక్ట్ కూడా ఇస్తారు. లేకపోతే ఎవరో దానిపైన ఈవెన్ హస్బెండ్ దానిపైన కూడా మనం డిపెండ్ అవ్వడం అనేది నాకు అదైతే అందరికీ సెట్ అవ్వదు. సో నేను ఇంకా ఈ వీడియో ఇంతే ఎండ్ చేస్తాను. దాని తర్వాత జర్నీ ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి, దాని తర్వాత తన ఫస్ట్ ఎక్స్పీ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ ఎలా అయింది అదంతా కూడా నేను ఒక మంచి వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ మాది ఎలా అయింది ఈ జర్నీ అంతా అనేది కూడా నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈలోపు అయితే మీరు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సిబ్లింగ్స్ రిలేషన్.